మీ జుట్టు నల్లగా పొడవుగా ఉందక్క, మాకు కూడా అలా పెరగాలంటే ఏమైనా టిప్స్ చెప్పండి అని అడుగుతున్నారు కదా. సో ఈరోజు మీకు నేను చాలా సింపుల్ హోమ్ మేడ్ హెయిర్ oil అయితే చూపిస్తానండి. దీనివల్ల మీకు హెయిర్ లాస్ తగ్గుతుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ మనకి చిన్నపిల్లలకి ఇప్పుడు త్వరగానే తెల్ల జుట్టు వచ్చేస్తుంది కదా, అలా రాకుండా చేస్తుంది అనమాట. సో మీరు ఇది కంటిన్యూగా యూస్ చేసినట్టయితే మీ పిల్లలకి ప్రిమేచ్యూర్ గ్రేయింగ్ అనేది తగ్గించవచ్చు. అండ్ మీకు హెయిర్ లాస్ తగ్గి మీ హెయిర్ కూడా చాలా మేనేజబుల్గా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. హలో అండి, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. So ఈరోజు వీడియోలో నేను మీకు హెయిర్ ఆయిల్ అయితే చూపించబోతున్నానండి. సో దీనికోసం మనకు కావాల్సిన ఫస్ట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుంటగలగరాకండి. సో గుంటగలగరాకు చాలామందికి దొరకదని చెప్పేసి నాకు ఫస్ట్ కామెంట్స్ అవే వస్తాయి. సో I know, but గుంటగలగరాకు దొరకని వాళ్ళు మీరు దీని పౌడర్ అనేది మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ లేదంటే బయట ఆయుర్వేదిక్ షాప్స్లో ఎక్కడైనా మీకు నార్మల్ ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటుందండి దీని పొడి అనేది. సో అది యూస్ చేయొచ్చు అనమాట. బట్ అన్నీ మనం నమ్మలేం కాబట్టి మీరు మంచి ఆయుర్వేదిక్ షాప్లో అక్కడే తీసుకోండి, ఎందుకంటే కొన్ని ఫేక్ కూడా ఉంటాయి అన్నమాట బయట. అండ్ ఇక్కడ సీడ్స్ కూడా ఉన్నాయి కదండి, ఇవి వేస్తే సరిగ్గా రావట్లేదండి, అందుకనే నేను పంపించలేదన్నమాట సీడ్స్. కొంతమంది అడిగారు మాకు కొరియర్ చేయండి అక్క అని చెప్పేసి. సో నేను ఈసారి అవి గ్రో మళ్ళీ వేసున్నాను అనమాట. ప్రజెంట్ అవి గ్రో అవుతున్నాయి అంటే కంపల్సరీ మీకు కొరియర్ చేస్తానండి, నాకు దొరికితే మాత్రము. అండ్ మీరు ఎప్పుడైనా సరే ఏదైనా న్యాచురల్ యూస్ చేసేటప్పుడు కంపల్సరీ 2-3 సార్లు వాటర్లో వాష్ చేయండి. వాటిలో చాలా దుమ్ము ఉంటుందండి, వాటి వల్ల మనకి మళ్ళీ హెయిర్ ప్రాబ్లమ్స్, కొత్త హెయిర్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మనకు తగ్గకపోగా హెవీగా ఉంటుంది. సో మీరు కంపల్సరీ 2-3 టైమ్స్ వాష్ చేసుకొని యూస్ చేయండి. ఇక్కడైతే నేను గానుగ నుంచి తెచ్చిన ప్యూర్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. కుదిరితే ప్యూర్ యూస్ చేయండి, లేదు అంటే ఇంకా నార్మల్ బయట మార్కెట్లో దొరికి కోకోనట్ ఆయిల్స్ యూస్ చేయొచ్చు. బట్ ప్యూర్ యూస్ చేస్తే మీకు రిజల్ట్ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఆకుని మనము కొద్దిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసానండి. సో గ్రైండ్ చేసేసి మనం ముందుగా ఆయిల్ని కొంచెం హీట్ చేసుకొని దాంట్లో ఈ పేస్ట్ వేసుకోవాలి. మనం ఇలా పేస్ట్ చేసి వేసుకున్నామంటే మనకి త్వరగా ఈ ఆకులో ఉన్న గుణాలన్నీ కూడా ఆయిల్లోకి వెళ్తాయి, ఆయిల్ అనేది త్వరగా రెడీ అవుతుంది. సో దీనివల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే మీకు హెయిర్ లాస్ తగ్గుతుందండి, అలాగే మనకి హెయిర్ కూడా బ్లాక్గా గ్రోత్ అవుతుందన్నమాట. ఇవి మీరు గుంటగలగరాకు హెయిర్ ప్యాక్స్గా యూస్ చేయండి, మీకు ఎప్పుడు దొరికినా సరే అస్సలు మిస్ చేయొద్దు అనమాట.
ఈ ఆయిల్ అయితే మీకు చాలా రోజులు నిల్వ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే హ్యాపీగా 2-3 మంత్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి నాకు నేను ఎక్కువ చేసుకుంటూ ఉంటాను కదా, కొంచెం మిగిలిపోయినప్పుడు కూడా అవి 3-4 మంత్స్ అయినా కూడా, నాకు 6 మంత్స్ అయినా కూడా పాడైపోదు. మనం చేసుకునే ప్రాసెస్ కరెక్ట్గా చేసుకున్నాము అంటే అది ఎన్ని రోజులున్నా పాడవదు అనమాట. కాకపోతే ఏంటంటే మీరు రెగ్యులర్గా అంటే మంత్లీ వన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మాకు మంత్లీ కుదరదంటే 2-3 మంత్స్కి ఒకసారైనా ప్రిపేర్ చేసుకోండి, మీకు ఇంగ్రీడియంట్స్ అవైలబుల్గా ఉన్నప్పుడు.
సో బ్రింగ్రాజ్ చాలా మందికి దొరకలేదు అంటారు, ఎందుకంటే నాకు కూడా తెలుసు అది దొరకడం చాలా కష్టం అనమాట. నేను సీడ్స్ కూడా వేసి చూశాను ఇక్కడ తెచ్చుకొని, అయినా కూడా రాలేదన్నమాట. సో అది తర్వాత ఎప్పుడో కూడా రావచ్చు, ఎందుకంటే నేను మా ఇంటి దగ్గర అవి ఎప్పటికో గ్రో అవడం చూసాను అనమాట. సో ఫ్రెష్గా దొరికితే ఫ్రెష్గా చేసుకోండి. ఒకవేళ మీకు ఫ్రెష్ ఆకులు దొరకలేదు అంటే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఈ కోకోనట్ ఆయిల్లో కలిపేసేయండి. కలిపేసి దాన్ని డబుల్ బాయిలర్ మెథడ్లో హీట్ చేసి కొంచెం సేపు అలా వదిలేసి తర్వాత మీరు హెయిర్కి గోరువెచ్చగా చేసుకొని అప్లై చేసుకోండి. అది కూడా బాగానే ఉంటుంది. బట్ నేను ఎక్కువగా యూస్ చేసేది ఏంటంటే ఇట్లానే న్యాచురల్గా దొరికినప్పుడే నేను ఆయిల్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట ఎక్కువగా. మా ఫ్రెండ్స్లో కొంతమంది అయితే ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడు మాకు కూడా పంపించని అడుగుతున్నారు. ఈసారి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేద్దాం అనుకుంటున్నాను. ఊరెళ్ళినప్పుడు ప్లాన్డ్గా వెళ్ళి అన్ని ఆయిల్స్ తీసుకొని వెళ్ళి ప్రిపేర్ చేస్తాను. అప్పుడు మీలో ఎవరికైనా మాకు అస్సలు దొరకట్లేదండి, మాకు ఎక్కువగా ఉంది అన్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను ఎక్కువ మందికి అయితే పంపించలేనండి. సో బ్రింగ్రాజ్ మనకి హెయిర్కి చాలా చాలా మంచిదండి. మనకి కింగ్ ఆఫ్ హెయిర్ ఆయిల్స్ అంటారు బ్రింగ్రాజ్ ఆయిల్ని. ఎందుకంటారంటే దానివల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ పెరుగుతుంది, ముఖ్యంగా గ్రే హెయిర్ రాకుండా చేస్తుంది అనమాట మీరు రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల. సో మీరు ఈ ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు మంట అనేది సిమ్లోనే పెట్టుకొని చేయండి, తక్కువలో. మీరు పొయ్యి మీద చేసేటప్పుడైనా సరే కొంచెం లైట్గా మంట ఉంటే సరిపోతుంది. ఆవన్నే పెద్ద పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం టైం పడుతుందండి, ఒక 10 to 15 minutes తప్పకుండా పడుతుంది అనమాట. ఒక్కోసారి 15 to 20 minutes కూడా పట్టొచ్చు, ఎందుకంటే మనం కొంచెం ఎక్కువగా ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు. సో ఇప్పుడైతే నేను ఇది ఓన్లీ ప్యూర్ కోకోనట్ ఆయిల్తో చేస్తున్నానండి. మీరు ఇందులో క్యాస్టర్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలామంది ఆవ నూనె, నువ్వుల నూనె ఇవి యూస్ చేయొచ్చా లేదా మన హెడ్కి అని అనుకుంటూ ఉంటారు. సో యూస్ చేయని వాళ్ళైతే ఇప్పటి వరకు హ్యాపీగా యూస్ చేయొచ్చండి, ఏ ప్రాబ్లం ఉండదు. నేను యూస్ చేస్తున్నాను కదా. సో చాలా వరకు మనకి ఏంటంటే నువ్వుల నూనె యూస్ చేస్తారనమాట ఇట్లాంటి ఆయిల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు. అండ్ నార్త్ సైడ్ ఎక్కువగా ఆవ నూనె కూడా యూస్ చేస్తారండి, వాళ్ళ హెయిర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ హెయిర్ ఆయిల్ వల్ల ఏంటంటే మనకి హెయిర్ చాలా స్మూత్గా కూడా ఉంటుందన్నమాట, అంటే మంచి మాయిశ్చర్గా ఉంటుంది, హైడ్రేటెడ్గా.
సో ఇలా మీరు సిమ్లో పెట్టి కాచుకుంటూ ఉండండి. ఇది మనకు ఆల్మోస్ట్ 80% వరకు అయిపోయింది అన్నప్పుడు మీరు మెంతులు తీసుకోండి, ఒక 1 స్పూన్ are 2 spoons తీసుకోండి. నేను ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను, అందుకనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఒక 2 స్పూన్స్ పౌడర్ సరిపోతుంది అనమాట. సో మెంతులు మన హెయిర్కి చాలా మంచిదండి. మన హెయిర్ని స్మూత్గా ఉంచడానికి, మన స్కాల్ప్ మీద ఏమన్నా మనకి ఇచ్చినెస్ అట్లా ఉన్నా కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. డాండ్రఫ్ రిమూవ్ అవుతుంది, చాలా కూల్గా కూడా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ కలోంజీ సీడ్స్ కూడా తీసుకున్నాను. ఇవి రెండు గ్రైండ్ చేసుకున్నాను అనమాట, రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నానండి. సో ఆ పౌడర్ని నేను ఒక 2 స్పూన్స్ అయితే ఈ ఆయిల్లో ఎండింగ్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను అన్నప్పుడు యాడ్ చేస్తున్నా.
సో ఈ పౌడర్ మనకి ఆ వేడికి సరిపోతుందన్నమాట. మనం ఎక్కువగా దీన్ని వేసి కాయాల్సిన అవసరం లేదు. సో కలోంజీ సీడ్స్ కూడా మన హెయిర్ గ్రోత్ అవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. మీరు ఓన్లీ కలోంజీ సీడ్ ఆయిల్ అయినా సరే ఒక 1 మంత్ కంటిన్యూగా యూస్ చేసి చూడండి, మీకే రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో మీకు అది హెయిర్ గ్రో అవడానికి అండ్ మెయిన్గా ముందు హెయిర్ లాస్ అయితే స్టాప్ చేసేస్తుందండి. న్యూ హెయిర్ కూడా మనకి గ్రోత్ అవుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. సో తప్పకుండా మీ హెయిర్ ఆయిల్లో ఇది కూడా యాడ్ చేయండి. అండ్ ఇక్కడ నెక్స్ట్ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, కొంచెం చల్లారిన తర్వాత నేను స్ట్రైనర్ తీసుకొని చేసుకుంటున్నాను. మీరు క్లాత్తో కానీ ఎలా అయినా చేయొచ్చు. సో ఇంకా నేను ఉన్నది ఎక్సెస్ మన హ్యాండ్తో మంచిగా స్క్వీజ్ చేసామంటే ఆయిల్ అంతా కూడా వస్తుందండి, లేదంటే ఎక్కువ వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇందులో ఏం లేదు పిప్పి అన్నప్పుడు మీరు ఇంక వదిలేయచ్చు. సో మీకు బలం ఉన్నంత వరకు మీరు ఇలా స్క్వీజ్ చేసి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేయండి. సో మీరు ఎప్పుడు స్టోర్ చేసినా గ్లాస్ దాంట్లో స్టోర్ చేయండి, మీకు ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదనమాట. నేనైతే గ్లాస్ దాంట్లోనే స్టోర్ చేస్తాను, అది నాకు చాలా డేస్ వరకు అంటే మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే నేను మా ఫ్రెండ్ కోసం తయారు చేశాను. అండ్ నేనైతే ఇక్కడ ఆయిల్ అప్లై చేసుకుంటున్నా. సో నాకు మళ్ళీ దొరుకుతుంది కాబట్టి నేను మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు ప్రిపేర్ చేసుకుంటా. ఆల్రెడీ లాస్ట్ టైం నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి తెచ్చుకున్నాను కదా, ఆయిలే ఇంకా ఉందన్నమాట. సో అది అయిపోతే నెక్స్ట్ ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటా, అప్పుడు మీకు చూపిస్తాను. ఒక 2 మెంబర్స్కి అయితే నేను కొరియర్ చేస్తానండి. అలా నాకు కుదిరినప్పుడల్లా 2 మెంబర్స్కి కొరియర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరేమంటారు? తప్పకుండా కింద కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ హెయిర్ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నానండి. ఇక్కడ కొన్ని టిప్స్ చెప్తాను. మీరు హెయిర్ ఆయిల్ పెట్టుకునేటప్పుడు మీ స్కాల్ప్ అనేది డర్టీగా ఉందా లేదా, అంటే కొంచెం బాగా మురికి పట్టుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే మురికి దాని మీద మనం ఆయిల్ అప్లై చేసినా కూడా మనకి ఏం పెద్ద రిజల్ట్ ఉంటుందండి. స్కాల్ప్ కొంచెం క్లియర్గా ఉన్నప్పుడు చేస్తేనే మనకి రిజల్ట్ బాగుంటుందన్నమాట. అదంతా కూడా మనకి స్కాల్ప్లోకి వెళ్ళేసి హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేస్తుందన్నమాట. సో హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మనకి హెల్దీ హెయిర్ అనేది గ్రో అవుతుందన్నమాట. అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. అలా కాకుండా మీరు ఎలా అంటే ఎప్పుడంటే అలా అప్లై చేయడం వల్ల పెద్ద యూజ్ ఉండదు. సో మీరు అది మాత్రం చూసుకొని అప్లై చేసుకోండి. ఈ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మీరు హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం ఓన్లీ కోకోనట్ యూజ్ చేస్తాం కాబట్టి చాలా లైట్గా ఉంటుంది. అండ్ మీ పిల్లలకి రెగ్యులర్గా మీరు డైలీ పెట్టేసి ఆయిల్ స్కూల్కి పంపించవచ్చు అండి. వాళ్ళకి గ్రీజీగా ఉండడం ఏమి ఉండదు. నార్మల్ కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి ఏ ఫీలింగ్ ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. సో తప్పకుండా యూస్ చేయండి. యూస్ చేసి రిజల్ట్ ఏంటి అనేది మాత్రం కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో DM, mail ఏదైనా చేయండి. మీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో కొంతమంది కన్నా యూజ్ అవుతుందని నాకు తెలుస్తుంది కదా. అండ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే వీడియో, నాకు అది చాలా మోటివేటింగ్గా ఉంటుంది. Thanks for watching.